అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు శ్రీ శంకరమంచి సత్యం గారి అమరావతి కథలు నుండి సుడిగుండంలో ముక్కుపుడక కథను వినబోతున్నారు. అఖండంగా ప్రవహించే కృష్ణానది గుడికి కొంచెం ఎగువన సుడిగుండంగా మారుతుంది. పలకల రాళ్ల మధ్య నుంచి మెలికలు తిరిగి, కోసురాళ్ల సందున సుళ్ళు తిరిగి మహావేగంతో పారే ఆ సుడిగుండంలో ఈదడం తెలిసిన వాళ్ళకి గొప్ప సరదా. చింత చెట్ల పైన కృష్ణలో దిగితే బారలు ఎక్కర్లేదు, కాలు ఆడించక్కర్లేదు, కన్ను మూసి తెరిచేంతలో సుడిగుండంలోకొచ్చేస్తాం. అంత వేగం. ఆ సుడిగుండంలోని సుళ్లలో ఇరుక్కొని మనమూ సుళ్ళు తిరిగి తిరిగి చట్టు దాటేంతలో రెండు బారలేస్తే ఒడ్డుకొస్తాం. సుళ్ళు మళ్లీ మళ్లీ తిప్పేస్తుంటే తిరిగి తిరిగి అందులో ఈతలు కొడతారు అక్కడి జనమంతా. మాఘమాసం నాటికి సుడిగుండం ఎండిపోతోంది. పలకరాళ్ల మీద, కోసురాళ్ల మీద, చట్టు మీద పిడకలు కొడతారు. కృష్ణ అయితే దూరంగా వెళ్ళిపోయింది గాని ఆ రాళ్ల మధ్య నిలిచిన నీళ్లింకా ఉన్నాయి. ఆ నిలువ నీళ్లలో చిన్న చిన్న చేపలు, కప్ప పిల్లలు, వాటి పక్కనే ఓ ఎలికలోళ్ల జంట, బాచిగాడు సింగి. నల్లగా చింతబరికిల్లా ఉన్నారు బాచిగాడు సింగి. వంచిన తలెత్తలేదు, నడు నిటారుగా నిలపలేదు. పొద్దుట్నుంచి చేటలతో జల్లెళ్లతో ఆ నిలవ నీళ్లు జల్లిస్తున్నారు. రాళ్లు ఏరుతున్నారు. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఇసుక గాలిస్తున్నారు. ఉదయం గుళ్ళో తీర్థం బిందె తెచ్చే వేళతో మొదలై పడమట సూర్యుడు వాటారేదాకా అలా మురుగునీళ్లు జల్లిస్తున్నారు. నెత్తి మాడుతున్నా పని ఆగలేదు, దాహమేస్తున్నా పనాగలేదు, కడుపులో పేగులు కావు కావుమంటున్నా పని ఆగలేదు. చింత చెట్టు కొమ్మన చిరుగుల చీరలో వేళ్లాడుతున్న బాచిగాడి 6 నెలల కొడుకు పాల కోసం కెవ్వుమనేడుస్తున్నా పని ఆగలేదు. సూర్యుడు నడినెత్తుకొచ్చి పెటపెటలాడిస్తున్న వేళ సింగి పలకరాయి పక్కన 2 రాళ్లు మోపుజేసి 4 చితుకులేరుకొచ్చి గంజి కాచింది ఆ మంటలోనే. జల్లింపులో దొరికిన చేప పిల్లల్ని ఉప్పు కారంతో నంజుకునేందుకు వేయించింది. ఇంక సాల్లేవయ్యా దొరా, లేచిరా గంజి తాగుదు అని పిలిచింది సింగి. బాచిగాడు జల్లెడ పక్కకి పెట్టి ఒళ్ళు విరుచుకున్నాడు. ఇనప చువ్వలాంటి శరీరాన్ని కావడి బద్దలా అటూ ఇటూ వంచాడు. జల్లించిన రాళ్లగుట్టవైపు చూశాడు. లోతుగా ఉన్న నిలవ నీళ్లవైపు చూశాడు. ఆ మురుగునీట్లో అతనికి ధనరాశులు కనిపిస్తున్నాయి. విలువైన రాళ్ల కోసం ఆ వేట. గంజి సమంగా తాగాడో లేదో జల్లెడా చేటా తీసుకుని నీళ్ల దగ్గరికొచ్చాడు. అతడి వెంటే సింగి నడిచొచ్చింది. దొడ్లో వెండి కంచం కడగడానికొచ్చిన సూర్యకాంతం నడి ఎండలో జల్లింపులో మునిగి ఉన్న వాళ్ళిద్దర్నీ చూసింది. సూర్యకాంతానికి తళుక్కున మెరుపులా ఆలోచనొచ్చింది. గబగబా ఇంట్లోకొచ్చి నిబ్బరంగా చుట్టకాలుస్తున్న భూమయ్యతో గుసగుసగా చెప్పింది. క్షణాల మీద ఎలికలోళ్ల కబురెళ్ళింది. వరండా చివర భయం భయంగా వచ్చి నుంచున్నారు బాచిగాడు సింగి. భూమయ్య గారి పాదాలు తాకడానికి పనికిరారు కాబట్టి దండాలు దొరా అని నేల తాకారు. ఆ నేల తాకిన వంపుకి సింగి చంకన గుడ్డలో వేలాడుతున్న పసిగుడ్డు కెవ్వుమన్నాడు. చటుక్కున వాడి నోరు నొక్కింది సింగి. భూమయ్య పెదవి విప్పకుండా వాళ్ళిద్దర్నీ చూస్తున్నాడు. ఆ చూపుకి వణికిపోతున్నారు ఎలికలోళ్ళు. పగబట్టిన తాచుపాము ఎదురుగా వచ్చి నుంచుని కాలు కాటేద్దామా వేలు కాటేద్దామా అని చూస్తున్నట్టుంది భూమయ్య చూపు. దొంగనాయాళ్లారా అని దీవెనతో మొదలెట్టి, ఆ గుంటలో మా ఇంటోళ్ల ముక్కు పుడక దొరికిందట కదరా అన్నాడు భూమయ్య. మాడు మీద కట్టెపేడుతో కొట్టినట్టయింది బాచిగాడికి సింగికి. ఇద్దరూ ముఖాలు ముఖాలు చూసుకున్నారు. లేద్దొరా అంటూ నేల మీద కూలబడ్డారు. దొరా లేద్దొరా గిలగిల్లాడుతున్నట్టు అంటున్నారు. దొంగనాయాళ్లారా, ఏడుపులాపండై. ఆ ముక్కు పుడక మా ఇంటోళ్ళకి పుట్టింటోరు పెట్టింది. కిష్ట తగ్గుముఖం పట్టినప్పుడు ఆ గుంటలో పడింది. ఆ పుడక లేకపోతే దాని ముఖం కళదగ్గిపోయింది. మనిషి సగమైంది. తెల్లారేసరికి అది తేకపోయారో అన్నాడు భూమయ్య. ఇంక చెప్పక్కర్లేదు. అది తేకపోతే భూమయ్య చూపు తమని, తమ గుడిసెని, తమ వంశాన్నే బుగ్గి చేసేస్తుందని వాళ్లకు తెలుసు. పొండెహే అన్నాడు భూమయ్య. కందిపుల్లల్లా లేచి నుంచున్నారు ఎలికలోళ్ళు. చొప్పదంట్లలా వంగిపోయి తూలుకుంటూ ముందుకు నడిచారు. నోరు విప్పితే దవడలు పేలిపోతాయి, కాదంటే కాళ్ళు చేతులు విరుగుతాయి. పసిగుడ్డుకి పాలివ్వడం మర్చిపోయి బెక్కుతోంది సింగి. 2 క్షణాల్లో సాపైపోయిన బాచిగాడు, ఎందుకే ఏడుపు, ఆ జల్లెడిటి అని నీళ్లవైపుకెళ్లాడు. సంజవేళయింది. జల్లింపు ఆపలేదు బాచిగాడు. గుడ్డి చిమ్నీ పెట్టుకుని సూర్యకాంతం ముక్కు పుడక కోసం కుళ్ళు నీళ్లు గాలిస్తున్నాడు. చిమ్మ చీకట్లో జరజర ఇసుక తోడుతున్నాడు. అర్ధరాత్రి గుడ్లగూపల అరుపుకు తోడుగా చేటతో చెరుగుతున్నాడు. కప్పల బెకబెకలు, కీచురాళ్ల అరుపులు మధ్య కన్నుకానని కాళరాత్రిన కాలభైరవుళ్లా ఉన్నాడు బాచిగాడు. నీళ్లడుగంటుతున్నాయి. ముక్కు పుడక దొరకలేదు. ఇసక తరిగిపోతోంది.
ముక్కు పుడక దొరకలేదు. చీకటెళ్ళిపోతే తమ ప్రాణాలు పోతాయి. జల్లించి జల్లించి చెరిగి చెరిగి చేతులు చచ్చుపడగా సొమ్మసిల్లి పడిపోతున్న బాచిగాడికి తెల్లవారుతున్న సమయాన బురదలో కూరుకున్న ముక్కు పుడక తళుక్కున మెరిసింది. ఓల్దేవుడో అంటూ ప్రపంచాన్ని జయించిన వాడిలా గావుకేక పెట్టాడు బాచిగాడు. కోసురాయి పక్క జోగుతున్న సింగికి గుండెలవిసిపోగా లగెత్తుకొచ్చింది. బాచిగాడి నల్లటి చెక్కిళ్ల మీద కన్నీటి ధారలు. సింగి భళ్ళు భళ్ళున నవ్వుతూ ఏడ్చింది ముక్కుపుడకను చూసి. సూర్యుడు 10 బారల పైకి సాగాడు. ముక్కు పుడక భూమయ్య గారికిచ్చి వచ్చిన బాచిగాడిని చూసి సింగి అడిగింది, ఏదన్నా బహుమానం ఇచ్చారా? మనకెందుకే బహుమానాలు? పోనీ పప్పన్నం? మంచి రాయి దొరకనీయే, మనమే పెడదాం అందరికీ పప్పన్నాలు అంటూ చాట తీసుకుని నిలవ నీళ్ల దగ్గరికెళ్ళాడు. ఆ మాట చక్రవర్తి హుందాలో అన్నాడు బాచిగాడు. ఆ దరిద్ర చక్రవర్తి కలవాళ్ల ముక్కు పుడకలు వెతికిచ్చి తను రాళ్ల కోసం దేవుళ్లాడుతున్నాడు. బాచిగాడే కాదు, అతని తాతలు తండ్రుల కాలం నుంచి ఆ వంశం రాళ్లు జల్లిస్తూనే ఉంది రతనాల కోసం. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.